జై స్వరాజ్.
జై స్వరాజ్.
అందరికీ నమస్కారం. నా పేరు మార్ల ఆంజనేయులు, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఇన్ఛార్జి. అట్లే విధంగా ఈరోజు అనుకోకుండా నాకు గోల్కొండ రత్నమన్న గారు పొద్దున్నే 9 గంటలకు కాల్ చేసి, ఈరోజు మన పార్టీ ఆఫీస్లో మీటింగ్ ఉంది, 80% మీరు రావాలి అంటే, అన్నగారు ఈరోజు 80% నేను వస్తున్నానని చెప్పాను. ఈ సభకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అట్లే ఇక్కడ మన జాతీయ అధ్యక్షుడు కాసాని శ్రీనివాసరావు గౌడు, అట్లే గోల్కొండ రత్నం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ థామస్ గారు, అదేవిధంగా మాటూరు కృష్ణమోహన్ గారు, ఇంజా గణేష్ గారు, ఈరోజు ఇంకా మంచిగా అనిపిస్తుంది. అయితే ఈరోజు ఇక్కడ సభకు వచ్చినందుకు ఏమనిపిస్తుంది అంటే, ఇట్లాగనే మనం ఇంకా రేపు ఇంకా 100 మంది 100 మంది పెంచుకుంటూ పోతే మనది ఇక్కడ ఏ పార్టీ అయితే ఉందో ఇది సక్సెస్ కావాలి. ఈ సక్సెస్ కావాలంటే మనం ఏం చేయాలి? నాతో పాటు నేను ఒక మనిషిని తెచ్చిన ఈరోజు, మీరు కూడా రేపు నేను నలుగురు తేవాలి, మీరు ఒక్కరే. అంటే ఈరోజు నేను ఒక్కరిని తెచ్చినాను కాదు, నాకు అనుకోని విధంగా ఈరోజు కాల్ వచ్చినందుకు నాకు ఈరోజు శాతనైనంత వరకు ఒక మనిషిని తీసుకొచ్చాను. మీరు కూడా ఈ లోకల్లో ఉన్నారు, ఇంకా మీరు ఎక్కువ తేవాలి మాకు. ఎందుకంటే 100 కిలోమీటర్ వస్తుంది ఇక్కడ, మీకు కొద్దిగా అనుకోకుండా టైం అవుతుంది మాకు. అయితే ఇది ఒక రోజు ముందు అయితేనేమో ఒక 5 మందిని అనేది తెస్తుంటే. అదేవిధంగా దయచేసి అందరికీ మనము పెంచుకుంటూ పోతేనే మనకు వాల్యూ ఉంది, లేకపోతే పార్టీ ఎక్కడుందని అంటున్నారు కొంతమంది. అది కాదు మనకు కావాల్సింది, మన పార్టీ ఎక్కడుందనేది మనకి వెలిగి చూపించాలి, అతనికి చూపించాలి మనం ఏంటంటే మన పవర్ ఏంది, మన పార్టీ పవర్ ఏంది ప్రస్తుతం. అదేవిధంగా జూలై 24న భారీ ఎత్తున ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున ఎంతమంది మనం వస్తే అంత మంచి, ఎంతమంది అరెస్ట్ చేసినా బాధ లేదు. ఆ రోజు మనం సక్సెస్ మీటింగ్ చేయాలి, చేసి తీరాలి. ఇంకొకటి, ఈ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం జరిగిందంటే, కొంతమంది ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారంటే 60 గజాలు ఉంటేనే ఇల్లు అని చెప్పి నడుస్తుంది. కొంతమంది ఇల్లు వస్తుంది అని చెప్పి కొంతమంది కూల కొట్టుకొని కూర్చున్నారు, కొంతమందికి వస్తలేదు. ఇప్పుడు ఏమైంది, ల్యాప్టాప్ సెల్ ఫోన్లు ఏం చేస్తున్నారంటే ఇది కొలుస్తున్నారు. కొలిసి 60 గజాలు ఉంటేనే ఇల్లు ఇస్తున్నారు. 60 గజాలకు ఒక ఇంచ్ ఎక్కువ ఇల్లు క్యాన్సిల్ చేస్తారు. అదేవిధంగా 60 గజాల నుంచి ఇంకా కిందికి ఉన్న వాళ్ళకి ఇవ్వాలి, పైకి ఉన్న వాళ్ళకి ఇవ్వకున్నా బాధ లేదు. అంటే 60 గజాలు అంటే 40 ఫీట్లు 4.5 ఎసెప్ట్ వస్తుంది. ఆ ఎసెప్ట్లు ఏమవుతుందంటే ఒక్క ఎసెప్ట్ వచ్చినా తక్కువ వచ్చినా మళ్ళీ క్యాన్సిల్ చేస్తున్నారు. అంటే తక్కువ ఉన్న వాళ్ళకు క్యాన్సిల్ చేయకుండా ఈ డిమాండ్ మనం చేయాలి, వాళ్ళకి ఇచ్చి తీరాలని చెప్పి మనం భారీ ఎత్తున ఆందోళన చేయాలి, ఆ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాలి. ఎందుకంటే 400 ఎసెప్ట్ అన్నప్పుడు నీకుంటుంది, నాకు లేకుంటుంది, నీ వరకే ఇస్తున్నారు. మరి ఇతరులకు మనం ఓట్లేసి గెలిపించుకున్నాం కదా వాళ్ళకి, మరి మనకెందుకు ఇయ్యరు? వీళ్ళకి లేకనే కదా ఆపింది ఇల్లు. అందుకే కొంతమంది ఎమ్మెల్యేల దృష్టికి ఇది వెళ్ళాలి. నేను ఆల్రెడీ సాధనలో కొన్ని పెట్టిన మీటింగ్లో నడుస్తున్నాయి, కానీ పట్టించుకోలేదు. ఎమ్మెల్యే దగ్గర పోతే ఏమంటారంటే నేను వీడియో తీయలేదు, నేను ఏం వినాలా బాబు, నా చెవులు పోతున్నాయి ఊరికే లేచంటే, నీకు శాతకైనప్పుడు రాజీనామా చేయని చెప్పేసి డైరెక్ట్ నేను ముందలే ఉంది. ఇట్లా చూస్తున్నాడు, చేస్తావా కేసు చేస్తావా, అంతకంటే ఏం చేయవు కదా, నీ పదవి ఉంది, 2 రోజులు లోపల వేస్తావు, ఏమవుతుంది, నాలుగో రోజు అయితే వస్తా కదా బయటికి. నేను అదే అడుగుతున్నాను, ప్రతి ఎమ్మెల్యేని ప్రశ్నించే హక్కు మనకుంది, పార్టీ పరంగా ఉంది, దేశ పౌరునిగా మనం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ అన్యాయం జరిగినా మన జై స్వరాజ్ పార్టీ నిలబడాలి, నిలదీయాలి, అది ఎంత పెద్ద గనుడైనా సరే. దయచేసి ఇప్పుడు నేను అన్నా, రేపు ఎలక్షన్ వస్తుంది, మేము కూడా ఉన్నాము, గుర్తుపెట్టుకో. అతనికి ఒక్క ఇంచు తక్కువ వచ్చింది, తక్కువ వచ్చినాక క్యాన్సిల్ చేసేది, అది పద్ధతి కాదు కదా. తక్కువ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి, సేమ్ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి, ఎక్కువ నాకు ఇవ్వకు, మనం ఎక్కువ అడుగుతలేం కదా. నీవే ఏదైతే ఇస్తున్నావో అది మాత్రం ఇవ్వు. అతనికి డబ్బులు సరిపోకపోతే ఆయన ఇష్టం ఏమో వేసుకో. నువ్వు ఏదైతే ఇస్తున్నావో 5 లక్షలు ఇస్తున్నావు అది ఇవ్వు. 600 ఫీట్లు ఉండాలి, 400 ఫీట్లు ఇది కాదు మనకు. గవర్నమెంట్ లేనోనికి ఫస్ట్ గుర్తించు. అదే షాద్ నగర్లో ఒక అతనికి 16 ఎకరాల ల్యాండ్ ఉంది, అతనికి ఇల్లు శాంక్షన్ అయింది. ఆ ఎవిడెన్స్ నాకు పెట్టంటే పెట్టి మళ్ళీ డిలీట్ చేసిండు. అక్కడ ఉన్న గృహ నిర్మాణ అధికారి ఏ కానీ డి కానీ వాళ్ళకు ఫోన్ చేసి అడిగితే లేదండి క్యాన్సిల్ అయింది అంటుండు. వాళ్ళ దగ్గర అపాయింట్మెంట్ ఇచ్చిన వాళ్ళు ఏదైతే రిసిప్ట్ ఇస్తారో అది వాళ్ళ దగ్గర ఉంది, వాళ్ళకి ఇల్లు అలౌట్ అయినట్లు శాంక్షన్ లెటర్ ఇచ్చారు. అంటే ఏమంటే మళ్ళీ క్యాన్సిల్ అయిందని చెప్తున్నారు. అయితే రేపో ఎల్లుండో అది ప్రోగ్రామ్ నా దగ్గర ఉంది, నేను వెళ్తాను వాళ్ళ ఇంటికి వెళ్ళి కనుక్కుంటాను, అప్పుడు ఆ వీడియో కూడా బయట పెడతాను నేను వెళ్ళి. దయచేసి ఎక్కడున్నా సరే ఎవరికైనా సరే మనం న్యాయం చేయాలని చెప్పి జై స్వరాజ్ పార్టీ నుంచి పోరాడుతున్నాం. ఇది కంటిన్యూగా కొనసాగించాలి. ఎక్కడైనా సరే ఎవరికి బెదిరే అవసరం మనకు లేదు. జై స్వరాజ్, జై జై స్వరాజ్.
జై జై స్వరాజ్.
తక్కువనే ఇట్లేదా?
తక్కువ ఇవ్వడం లేదు.
నాకు.